ఆల్ సర్ఫేస్ క్లీనర్ అనే ప్రోడక్ట్ ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదా ఇన్స్టా అండ్ యూట్యూబ్లో. ఆ ప్రోడక్ట్ మనం కూడా తెప్పించామన్నమాట. కిచెన్లో మనకు కూడా చాలా తలనొప్పులే ఉన్నాయి, సో ట్రై చేద్దామని తెప్పించాము. నేనైతే వాటిని గ్యాస్ స్టాండ్స్పై అలాగే సింక్ దగ్గర ఉన్న గచ్చుపై నేనైతే ట్రై చేస్తాను. చెప్పేది ఏంటంటే 100% అని చెప్పలేం కానీ 60-70% ఇదైతే క్లీన్ చేస్తుంది. కానీ కాస్త ప్రెజర్ కూడా ఇవ్వాలి, మనం ఒక 1% ఎఫర్ట్ అయితే పెట్టాలన్నమాట. జస్ట్ ఓన్లీ క్లాత్తో తుడిచేస్తే పోతుందనేది మాత్రం నిజం కాదు. అండ్ ఇవన్నీ పక్కన పెట్టుకుంటే దీని ప్రైస్ వచ్చేసి ఎంతనో తెలుసా? దగ్గర దగ్గరగా 250 రూపీస్ ఉందండి. ఒకవేళ దీన్ని యూజ్ చేయాలనుకున్నా కూడా మనము అంత పెడతామా డైలీ యూస్ కోసమని నాకైతే అర్థం కావట్లేదు. మీరేమంటారు దీని ప్రైజెస్? అంత ఎఫర్ట్ చేయగలమంటారా?